నమస్తే అందరికీ, welcome to T L G studies. ఈరోజు మనము తెలుసుకునేటువంటి అంశం ఏంటంటే, ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో సహాయక వార్డెన్ పోస్టులకైతే దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. దరఖాస్తులు కాకుండా డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూనే ఇంటర్వ్యూ అనేటువంటిది నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఆ వివరాలు ఏంటివి, దానికి సంబంధించినటువంటివి పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయనేటువంటిది, క్వాలిఫికేషన్ లేనిది, జీతం ఏంటిది, అవుట్సోర్సింగా, కాంట్రాక్టా, రెగ్యులరా అనేటువంటిది ఇప్పుడైతే మనమైతే చూద్దాం. ఓకే రైట్. మరి ఇక్కడ ఇదైతే ఒక తొమ్మిదవ తారీఖు నాడు మనకు రావడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. తొమ్మిదవ తారీఖు, జూన్ తొమ్మిదవ తారీఖు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ పోస్టులు అనేటువంటివి ఏంటివి అని చూసినట్లయితే, అసిస్టెంట్ వార్డెన్స్, సహాయక వార్డెన్లు. ఎన్ని పోస్టులు? ఇరవై పోస్టులు. ఓకే, మరి ఇక్కడ మరి పోస్టులు purely temporary on contract basis, regular పోస్టులు కావు. అంటే టెంపరీగా కాంట్రాక్ట్ బేసిస్లో బేసిస్లో తీసుకోవడము జరుగుతుంది. మొత్తము ఇరవై పోస్టులు అసిస్టెంట్ వార్డెన్స్. ఈ ఇరవైలో మేలేమో పది, పురుషులకేమో పది, అదేవిధంగా ఫీమేల్ కూడా పది, అంటే స్త్రీలకు పది, అదేవిధంగా పురుషులకు కూడా పది. మరి జీతం విషయానికి వచ్చినట్లయితే జీతం ఎంత అనంటే రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు అంతే, ఫిక్స్డ్ ఇది అంతే. ఫర్ మంత్, పిఎం అని అంటే ఫర్ మంత్ ముప్పై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఇక మళ్ళీ తర్వాత ఇక డిఏ అని ఇక మిగతా ఏవి ఉండవు, ఫిక్స్డ్గా ముప్పై ఐదు వేల రూపాయలు అయితే ఉంటాయండి. ఓకే, మరి ఇక క్వాలిఫికేషన్ ఏంటిది అని చూసినట్లయితే, qualification masters in social work M S W చేసి ఉండాలి, లేకపోతే ఎంఏ సోషియాలజీ చేసి ఉండాలి. Masters in social work M S W or M A sociology చేసి ఉండాలి. Bachelors or masters in hospitality ఇది చేసినా ఏం లేదు. Bachelors or masters in hotel management and catering టెక్నాలజీలో మాస్టర్ చేసినా ఏం లేదు, అంటే బ్యాచిలర్ చేసినా ఏం లేదు, మాస్టర్ చేసినా ఏం లేదు. B S C honours community science oblique home science, B S C హానర్స్లో community science and home science చేసినా కానీ ఎలిజిబులే. బ్యాచిలర్స్లో అంటే ఇక్కడ హోటల్ మేనేజ్మెంట్ అండ్ క్యాటరింగ్ టెక్నాలజీలో బ్యాచిలర్స్ చేసినా ఒకటే, మాస్టర్స్ డిగ్రీ ఉన్నా ఒకటే. ఇక్కడ హాస్పిటాలిటీలో బ్యాచిలర్స్ are master degree ఉన్నా ఒకటే. అదేవిధంగా ఎంఎస్డబ్ల్యూ లేదా ఎంఏ సోషియాలజీ చేసినటువంటి వాళ్ళు మాత్రమే దీనికైతే అర్హులు. అది ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మొత్తం ఇరవై పోస్టులు, జీతం వచ్చేసేసి ముప్పై ఐదు వేలు. మరి ప్లేసెస్ ఏంది? రాజేంద్ర నగర్ అంటే ఇది రంగారెడ్డి, హైదరాబాదు, అశ్వరావుపేట, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, అదేవిధంగా పాలెం నాగర్ కర్నూలు జిల్లా, వరంగల్లు, రాజన్న సిరిసిల్ల జిల్లా, కంది సంగారెడ్డి, అదేవిధంగా రుద్రూరు నిజామాబాదు, ఆదిలాబాదు. ఇవి పది జిల్లాలలో మనకైతే ఈ కాలేజీలు అయితే ఉన్నాయి. ఆ కాలేజీలకు సంబంధించినటువంటి హాస్టల్స్లలో మరి ఇక్కడ మరి ఇరవై పోస్టులు అయితే కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఇరవై పోస్టులు అని అన్నారు కాబట్టి పది జిల్లాలు కాబట్టి టెన్ మేలు టెన్ ఫిమేల్ కాబట్టి ఒక జిల్లాకు ఒక మేలు ఒక ఫిమేల్ తీసుకుంటుండొచ్చు. వన్ ప్లస్ వన్ అంతే, మేల్ ఫిమేల్, జిల్లాకు ఒక మేలు ఒక ఫిమేల్. తర్వాత హైదరాబాద్కు అంతే, అన్ని జిల్లాలకు అంతే. అంటే నిజామాబాద్లో రుద్రూరు అనేటువంటి ప్లేస్లో, సంగారెడ్డిలో కందిలో ఉంది, అదేవిధంగా రాజన్న సిరిసిల్లాలో ఉంది, వరంగల్లు, వరంగల్లో ఎక్కడుందంటే ఇక్కడ టౌన్లోనే ఉంటుంది, పాలెము, తర్వాత జగిత్యాల టౌన్లోనే ఉంటుంది, నాగర్ కర్నూలు జిల్లాలో పాలెంలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వరావుపేట, హైదరాబాదు, తర్వాత ఆదిలాబాదు టౌన్లోనే ఉంటుంది. మరి ఇక్కడ పనివేళల విషయానికి వచ్చినట్లయితే పనివేళల విషయానికి వచ్చినట్లయితే ఏంటిది పనివేళల విషయానికి వచ్చినట్లయితే ఉదయము ఏడు గంటల నుంచి పదిన్నర వరకు జాబ్, మళ్ళీ సాయంత్రము మూడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు వర్కింగ్ అవర్స్. అంటే ఇక్కడ ఉదయం ఏడు నుంచి పదిన్నర అని అంటే ఎన్ని గంటలు? ఇక్కడ మూడున్నర గంటలు వస్తుంది, మూడున్నర గంటలు వస్తుంది. ఇక్కడ మూడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు అని అంటే ఎన్ని గంటలు వస్తుంది? నాలుగున్నర గంటలు వస్తుంది. అంటే ఎనిమిది గంటల సమయం అనేటువంటిది పని చేయాలి. పదిన్నర నుంచి మూడున్నర వరకు ఖాళీగానే ఉంటాం, అంటే వేరే పని చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. Okay right. అంటే ఇక్కడ మొత్తము ఉదయం మూడున్నర, సాయంత్రం నాలుగున్నర గంటలు, మొత్తం ఎనిమిది గంటల పని అయితే చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. ఇది హాస్టల్స్కు సంబంధించినటువంటిది. మరి ఇక్కడ దీనికి సంబంధించి ఏమైనా రాత పరీక్ష ఉంటుందా అని అంటే ఎలాంటి రాత పరీక్ష అనేటువంటిది ఉండదు. కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే వీరినైతే సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మరి ఎప్పుడు ఈ ఇంటర్వ్యూ అనేటువంటిది ఉన్నది అని చూసినట్లయితే జూన్ ఇరవైవ తారీఖు నాడు ఉన్నది. జూన్ ఇరవైవ తారీఖు నాడు ఉదయము పది గంటలకు ఈ ఇంటర్వ్యూ అనేటువంటిది ఉన్నది. మరి ఏం తీసుకోవాలి, ఏం సర్టిఫికెట్లు తీసుకోవాలి, ఎట్లా పోవాలి అని చూసినట్లయితే మరి ఎక్కడ ఉంటుంది ఇంటర్వ్యూ అనేటువంటి చూసినట్లయితే ఆ సెంటర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాగ్రత్తగా మీరు గమనించాలి.
Venue venue knowledge management centre P G T A U అంటే పీజీటీఏయు అని అంటే professor Jayashankar Telangana agriculture university campus Rajendra నగర్లో ఈ నాలెడ్జ్ మేనేజ్మెంట్ సెంటర్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే రాజేంద్ర నగర్లో మనకు అగ్రికల్చర్ యూనివర్సిటీ అని ఒకటి ఉంటుంది. ఆ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఈ నాలెడ్జ్ మేనేజ్మెంట్ సెంటర్లో ఇంటర్వ్యూలు అయితే నిర్వహించడము జరుగుతుంది జూన్ ఇరవైవ తారీఖు పది గంటలకు. మరి ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారో ఎక్కడ జాబ్ వస్తే అక్కడ హెడ్ క్వార్టర్లోనే ఉండాలి. ఇప్పుడు రంగారెడ్డిలో జాబ్ వచ్చింది అంటే రాజేంద్ర నగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉండాలి. హైదరాబాద్లో జాబ్ వచ్చింది హైదరాబాద్లోనే ఉండాలి. అషరాపేటలో జాబ్ వచ్చింది అషరాపేటలోనే ఉండాలి. జగిత్యాలలో జాబ్ వస్తే జగిత్యాలలోనే ఉండాలి. అంటే హెడ్ క్వార్టర్లో ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. నేను వేరే ఊర్లో ఉంటా, ఇక్కడ జాబ్ చేస్తా, అప్ అండ్ డౌన్ చేస్తా అనేటువంటిది ఇక్కడ లేదు. The selected candidate should stay in the headquarters of the colleges concerned. ఎవరైతే ఈ ఇంటర్వ్యూకు అటెండ్ కావాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఏ సర్టిఫికెట్ అయితే ఉన్నదో ఆ సర్టిఫికెట్ జిరాక్స్ ఒకటి, తర్వాత Aadhaar card, bank passbook bank passbook సంబంధించినటువంటి జిరాక్స్, అదేవిధంగా పాన్ కార్డు జిరాక్స్, వీటన్నిటిని అటెస్టేషన్ చేయించాలి. అటెస్టేషన్ అని అంటే ఎవరైనా గెస్టెడ్ ఆఫీసర్ తోటి సంతకం పెట్టించాలి. క్వాలిఫికేషన్లకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు, Aadhaar card, bank passbook and PAN card ఇవన్నీ అటెస్టేషన్ చేయించి, అదే వాడు వీటితో పాటు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్కడ మనకు అప్లికేషన్ అనేటువంటి వాళ్ళు ఇస్తారు. ఆ అప్లికేషన్కు ఫోటో అంటించి ఆ అప్లికేషన్ని ఫిలప్ చేసి, మరి ఇవి ఈ కాపీలను మనం ఏదైతే జిరాక్స్ తీసుకొని పోతాం కదా, వాటన్నిటికీ అటెస్టేషన్ ఆల్రెడీ చేయించుకొని పోతాం కాబట్టి అటెస్టేషన్ చేయించిన తర్వాత ఒరిజినల్స్ తీసుకోవాలంటే తీసుకోవాలి, కానీ అప్లికేషన్కు జత చేయొద్దు. ఎందుకు ఒరిజినల్స్? ఈ తీసుకుపోయినటువంటి సర్టిఫికెట్లు కరెక్టా కాదా అని చెక్ చేస్తారు. అంటే ఒరిజినల్స్ అనేటువంటివి అంటే original certificate should not be enclosed along with the application but should be brought for verification. తప్పనిసరిగా మీరు వెరిఫికేషన్ కొరకైతే తీసుకురావాలి. మరి ఇంటర్వ్యూ పోయినటువంటి వాళ్ళకి ఏమైనా టీఏడిఏ ఏమైనా ఇస్తారా అంటే ఏది ఇవ్వరు. No T A D A will be provided for attending interview. కాబట్టి ఏ జిల్లా వాళ్ళకైతే మరి ఆ జిల్లా వాళ్ళకు చాలా మంచి పోస్టులే, ముప్పై ఐదు వేల రూపాయల జీతం అనేటువంటిది మరి కాంట్రాక్ట్ బేసిస్ లో తీసుకుంటారు. మరి ఇది టెంపరీలోనైనా కాంట్రాక్ట్ బేసిస్ లో తీసుకోవడము జరుగుతుంది. కాబట్టి ఈ క్వాలిఫికేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హోటల్ మేనేజ్మెంట్కు సంబంధించి కానివ్వండి, హాస్పిటాలిటీకి సంబంధించి కానివ్వండి, బీఎస్సీ హానర్స్ సంబంధించిన కానివ్వండి, అదేవిధంగా ఎంఎస్డబ్ల్యూకి సంబంధించి కానీ, ఎంఏ సోషాలజీకి సంబంధించి కానివ్వండి, ఈ క్వాలిఫికేషన్లు ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మటే అన్ని సర్టిఫికేట్లు అన్నింటినీ సిద్ధం చేసుకొని ఇరవయో తారీఖు అయితే అటెండ్ అయితే కండి. ఈరోజు నేను వీడియో చేసే నాటికి ఈరోజు పన్నెండో తారీఖు, ఇంకా మనకు ఎనిమిది రోజుల సమయం ఉన్నది కాబట్టి దానికి సంబంధించి ఇంటర్వ్యూ ఎట్లా అడుగుతారు, ఏ ఏ విధంగా అడుగుతారు అనేటువంటిది ఏమీ తెలియదు. అక్కడ పోయిన తర్వాత ఓరల్ అనే ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి ఓరల్గానే ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి దాని గురించి పెద్దగా ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించినటువంటి ఆ వంటలకు సంబంధించి ఆ వాటికి సంబంధించినటువంటి అంశాల మీద కొన్ని ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుంది. అదేవిధంగా మీకు వచ్చినటువంటి మార్కులు, ఇంటర్వ్యూలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానైతే సెలక్షన్ అయితే చేయడము జరుగుతుంది. కాబట్టి ఏ జిల్లా వాళ్లకు ఆ జిల్లాలోనే ఇవ్వడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ పాలెం ఉన్నది, పాలెం చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వెళ్తే ఈజీ. ఆ పాలెం లోకల్ లోకల్ వాళ్ళు, ఈ క్వాలిఫికేషన్లో ఉన్నటువంటి వాళ్ళు. వరంగల్ ఉన్నది, వరంగల్ వాళ్ళు వెళ్తే మరి అందరికీ ఇక్కడనే, ఈ పది జిల్లాల వాళ్ళకు ఇంటర్వ్యూ ఇక్కడనే. ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత జిల్లాల వారుగా వెయిట్ చేసి వాళ్ళ సెలక్షన్ లిస్ట్ అయితే చేయడము జరుగుతుంది. ఓకేనా? ఇది కాంట్రాక్ట్కు సంబంధించినటువంటి జాబుల వివరాలు. అసిస్టెంట్ వార్డెన్ పోస్టు నెలకు ముప్పై ఐదు వేల రూపాయలు. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళైతే ఇంటర్వ్యూ అయ్యి అంటే ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యి సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ T L G studies. Okay, wish you all the success, wish you all the best. Thank you.